భాగం 1: బ్రహ్మాండం జననం, బిగ్ బ్యాంగ్. ఇప్పటి నుండి సుమారు 13.8 బిలియన్ సంవత్సరాల క్రితం ఒక అద్భుతమైన సంఘటన బిగ్ బ్యాంగ్ జరిగింది. ఇది ఒక పేలుడు కాదు, ఇది సమయం, అంతరిక్షం సృష్టి. సెకనులో పరకాష్ట స్థాయిలో విస్తరించి ఒక చిన్న బిందువు ఒక గెలాక్సింత పరిమాణంలోకి మారింది. ఈ ఉష్ణత మరియు శక్తి వల్ల మొదటి అణువులు హైడ్రోజన్ మరియు హీలియం ఏర్పడ్డాయి. వీటి వల్ల మొదటి తారలు మరియు గెలాక్సీలు రూపుదాల్చాయి. భాగం 2: బ్రహ్మాండం నిర్మాణం. ఇప్పటి బ్రహ్మాండం అపారమైనది. ఇందులో 2 ట్రిలియన్ గెలాక్సీలు ఉన్నాయి. ప్రతి గెలాక్సీలో కోట్లాది తారలు ఉంటాయి. మన గెలాక్సీ మిల్కీ వేలో సుమారు 100 400 బిలియన్ తారలు ఉన్నాయి. మన సూర్యుడు అందులో ఒక్కటే. భూమి ఆ గెలాక్సీలోని ఒక చిన్న అంచులో ఉంది, అనేక అజ్ఞాతమైన అంతరిక్షపు లోతుల్లో ఒక చిటికెడు ధూళిగా మాత్రమే. భాగం 3: ఒక తార జీవితం. తారలు నెబ్యులా అనే గ్యాస్ మరియు డస్ట్ మేఘాల్లో జన్మిస్తాయి. గ్రావిటీ వల్ల వాటిని ఒక్కచోటకి లాగుతుంది. అప్పుడు తారలో న్యూక్లియర్ ఫ్యూషన్ మొదలవుతుంది. అప్పుడు తార వెలుగుతుంది. చిన్న తారలు చివరికి వైట్ డ్వార్ఫ్గా మారతాయి. కానీ భారీ తారలు అవి మరింత అద్భుతంగా ముగుస్తాయి. భాగం 4: బ్లాక్ హోళ్లు, అంధకార దైవాలు. భారీ తార చనిపోతే అది సూపర్ నోవా పేలుడుతో ముగుస్తుంది. పేలుడు తర్వాత మిగిలిన భాగం గంభీర గ్రావిటీలో కుంచించుకొని బ్లాక్ హోల్ అవుతుంది. బ్లాక్ హోల్ అనేది అంతలో ఉండే దృఢమైన ఆకర్షణ, దాంతో ఏ వెలుగు కూడా బయటకు రావడం లేదు. భాగం 5: బ్లాక్ హోల్ ఎలా? బ్లాక్ హోల్ చుట్టూ ఉన్న ప్రాంతాన్ని ఈవెంట్ హొరైజన్ అంటారు. ఇది రిటర్న్ పాయింట్ కాదు. అది దాటితే ఏదైనా పర్మనెంట్గా లోపలికి లాగబడుతుంది. లోపల అంతా ఒకే బిందువులోకి కుదించబడుతుంది. దాన్ని సింగ్యులారిటీ అంటారు. అక్కడ భౌతిక శాస్త్రం నిబంధనలు పనిచేయవు. బ్లాక్ హోల్స్ వివిధ రకాలు. స్టెల్లార్ బ్లాక్ హోల్స్ తారల నుంచి ఏర్పడినవి. సూపర్ మాసివ్ బ్లాక్ హోల్స్ గెలాక్సీల మధ్యలో ఉంటాయి. ఇంటర్మీడియట్ బ్లాక్ హోల్స్ అరుదైనవి. Primordial black holes big bang తర్వాత వచ్చినవి అని భావించబడుతున్నవి. భాగం 6: బ్లాక్ హోల్స్ మరియు టైం ట్రావెల్. ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పిన సామాన్యత సాపేక్ష సిద్ధాంతం ప్రకారం బ్లాక్ హోల్స్ సమయం మరియు అంతరిక్షాన్ని వంగించగలవు. కొంతమంది శాస్త్రవేత్తలు భావిస్తున్నారు, మనం బ్లాక్ హోల్లోకి వెళితే ఇంకో డైమెన్షన్ లేదా భవిష్యత్తుకి వెళ్లే అవకాశం ఉంటుంది.
కానీ మన శరీరం ఆ తీవ్రతను తట్టుకోలేను. అందువల్ల ప్రస్తుతం టైం ట్రావెల్ అసాధ్యం. కానీ భవిష్యత్తులో సాంకేతికత అభివృద్ధి అయితే ఇది సాధ్యమవచ్చు. భాగం 7. బ్రహ్మాండానికి అవతల ఏముంది? మనమందరం అడుగుతాం, బ్రహ్మాండానికి అవతల ఏముంది? వాస్తవానికి ఇది అన్ని దిశల్లో విస్తరిస్తూ ఉంది. దానికి ఒక సెంటర్ లేదు, ఎడ్జ్ లేదు. అది ఇన్ఫినైట్ అయి ఉండొచ్చు, లేదా మనకి అలా కనిపించవచ్చు. ఇంకా ప్యారలల్ యూనివర్సెస్ లేదా మల్టీవర్స్ ఉన్నాయని కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. భాగం 8. మనం ఒంటరిగా ఉన్నామా? ఈ అపారమైన బ్రహ్మాండంలో భూమి ఒక్కటే జీవం ఉన్న గ్రహంగా మనకి తెలుసు. కానీ కోట్లాది గ్రహాలు, కోట్లు గలాక్సీలు ఉన్న ఈ అంతరిక్షంలో జీవం ఉండే అవకాశాలు చాలా ఉన్నాయి. శాస్త్రవేత్తలు జీవం కోసం శోధిస్తున్నారు. సిగ్నల్స్, జీవ లక్షణాలు మరియు ఎక్సోప్లానెట్లు తెలుసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. తుదిపాఠము: అన్వేషణ కొనసాగుతోంది. బ్రహ్మాండం ఒక అద్భుతమైన అడ్డుకథ, అందం, రహస్యాలు, అర్థం కాని విషయాలతో నిండినది. మనం ఇప్పుడే ఆ రహస్యాలను తెలుసుకోవడం ప్రారంభించాము. బ్లాక్ హోల్స్, ఆ నిశ్శబ్ద మిస్టరీలు మనకి సమయం, అంతరిక్షం, వాస్తవత మీద కొత్త చింతన కలిగిస్తున్నాయి. మన దృష్టి నక్షత్రాల వైపు. ప్రయాణం ఇప్పుడే మొదలైంది. ఈ అంతరిక్షయాత్ర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్లలో చెప్పండి, టైం ట్రావెల్ నిజమేనా? మనం ఒంటరిగా ఉన్నామా? మాట్లాడుకుందాం.